Hello friends, welcome back to my channel. ఇవాళ నేను తోటకూరతో పెరుగు చట్నీ చేశాను. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే తోటకూర అంటే అందరికీ ఇష్టం ఉండదు. సో ఇట్లా పెరుగులో కలిపి చేయటం వల్ల పిల్లలు పెద్దలు కొంచెం ఇష్టంగా తింటారు. సో దానికోసం ముందుగా ఒక ఐదారు ఎల్లుల్లిపాయలు దంచాలి. అలాగే ఒక పెద్ద సైజు అల్లం ముక్క కూడా కట్ చేసి ముక్కలు పెట్టి చేశాను. అవి కూడా దంచాను. దంచి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ వేయాలి. అది వేడయ్యాక కొన్ని మెంతులు, ఆవాలు వేసాను. మెంతులు వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. సో అవి కాస్త చిటపటమన్నాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి పెట్టాను. ఉల్లిపాయ రెండు పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి వేయాలి. అవి మంచిగా దోరగా వేగనివ్వాలి. వేగేటప్పుడు కొద్దిగా మినప్పప్పు, అలాగే కొద్దిగా శనగపప్పు కూడా వేయాలి. అవి అన్నంలో కలుపుకొని తింటుంటే భలేగా ఉంటాయి. పప్పులు తగులుతూ ఉంటే మంచిగా వేగనివ్వాలి ఉల్లిపాయ ముక్కల్ని. ఈలోపు మనం తోటకూరని సన్నగా కట్ చేసి కడిగి పెట్టుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ కలర్ చేంజ్ అయిపోయింది. దీంట్లో కొద్దిగా పసుపు వేయాలి ఫస్ట్. చూడండి, మనము యాక్చువల్గా ఇది వైట్ రైస్తో తినొచ్చు. అలాగే కొన్ని వడలు, గారెలు చేస్తాం కదా, వాటితో కూడా నంచుకొని తింటే బాగుంటాయి. సో నేను కట్ చేసిన తోటకూర వేస్తున్నాను. అది మంచిగా కొంచెం ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. ఆ తడి అంతా పోయి మంచిగా కర్రీ పొడి పొడిలాడుతూ రావాలి. అలా అయితే మనకి పెరుగు చట్నీలో ఆకులు తగలకుండా బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి టేస్ట్కి సరిపడా. మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. ఇలా ఫ్రెష్గా వేయటం వల్ల మంచి ఘాటు ఘాటుగా చాలా బాగుంటుంది తోటకూర. సో ఈలోపు నేను కొద్దిగా పెరుగు తీసుకున్నాను. దాన్ని మజ్జిగలాగా చేసుకోవాలి. మొత్తం చిలకొట్టి పెట్టుకోవాలి. పెరుగులో కూడా కొంచెం సాల్ట్ వేస్తాను నేను, ఎందుకంటే కర్రీకి సరిపడా సాల్ట్ మాత్రమే వేసాను తోటకూరలో. సో ఈ పెరుగులో సరిపడా సాల్ట్ వేసాను. చూడండి, ఆల్మోస్ట్ తోటకూర దగ్గరికి అయింది. కొంచెం వాటర్ పోయాలి, దానివల్ల మంచిగా ఉడికిపోతుంది ఆకు అనేది. చూడండి, ఆల్మోస్ట్ ఆకు మొత్తం దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. చూడండి, పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న మజ్జిగలో కొన్ని వాటర్ యాడ్ చేయాలి. పెరుగు గడ్డలు లేకుండా మంచిగా మజ్జిగ చేయాలి. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న తోటకూర వేసి కలిపేయటమేనండి. ఎంతో టేస్టీగా ఉండే తోటకూర మజ్జిగ చారు రెడీ.
మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ఒకసారి కామెంట్లో చెప్పండి ఎలా ఉందో. అనుకుంటున్నా మీరు ఇంతసేపు నా వీడియో చూస్తున్నారంటే నా వీడియో నచ్చుతుందేమో అనుకుంటున్నాను. చూడండి, వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఆహా సూపర్గా ఉంటుందండి. సో నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ శిల్పాని.